శ్రీ బొత్స సత్యనారాయణ గారికి, వేదికపై ఉన్న పెద్దలు మాజీ మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారు, పెద్దలు గౌరవనీయులు మన వరుసగా జడ్పీ చైర్మన్ గారు వేణుగోపాల్ గారు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు, పెద్దలు గౌరవనీయులు సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభం గారు, పెద్దలు మాజీ మంత్రివర్యులు గొల్లపల్లి సూర్యారావు గారు, మాజీ శాసనసభ్యులు చంటిబాబు గారు, పెద్దలు ఎమ్మెల్సీ గారు గౌరవనీయులు పెద్దలు కుడుపూడి సూర్యనారాయణ గారు, ముద్రగడ గిరి గారు, ప్రత్తిపాడు కోఆర్డినేటర్ గారు, సూర్యప్రకాష్ గారు, రామచంద్రపురం కోఆర్డినేటర్ గారు, ఇజ్రాయెల్ గారు, మన ఎమ్మెల్సీ గారు, యనమల కృష్ణుడు గారు, సీనియర్ నాయకులు, మాజీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి వంగ గీత విశ్వనాథ్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యురాలు చింతా అనురాధ గారు, మాజీ ఎమ్మెల్యే గారు పాముల రాజేశ్వరి గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు పొన్నాడ సతీష్ గారు, డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు, Rajahmundry parliament coordinator doctor Satti Suryanarayana గారు, అనపర్తి మాజీ శాసనసభ్యులు, పెద్దలు మాజీ శాసనసభ్యులు సిటీ కోఆర్డినేటర్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు దౌలూరు దొరబాబు గారు, పెద్దాపురం కన్వీనర్ గారు, కోఆర్డినేటర్ గారు, అదేవిధంగా వేదికపై ఉన్న ఇతర నాయకులందరికీ, వేదిక ముందు నాయకులకి, పెద్దలందరికీ, మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు. రీజనల్ కోఆర్డినేటర్గా రీజనల్ కోఆర్డినేటర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా పెద్దలు బొత్స సత్యనారాయణ గారు మన జిల్లాకు వచ్చారు. ఆయనకి మనందరి తరపున ఘన స్వాగతం పలుకుతున్నా. ఈ రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యేకించి గోదావరి జిల్లా రాజకీయాలు కొట్టిన పిండి లాంటి ఆయనకున్న అనుభవం, గోదావరి జిల్లాలో గ్రామ స్థాయి వరకు కూడా ప్రతి కార్యకర్తని పేరు పెట్టి పలకరించగలిగినంత చనువు పరిచయాలున్న నాయకుడు మన రీజనల్ కోఆర్డినేటర్గా రావడం మనందరికీ సంతోషం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. మనం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు, అధికారం కోల్పోయి ఆరు నెలలు అయింది. అధికారం కోల్పోయిన ఈ ఆరు నెలల్లో పరిస్థితి చూస్తే ఇప్పుడున్న అధికార పార్టీ కూటమి ప్రభుత్వం ఆరేళ్లలో కూడా చేయలేనన్ని విధ్వంసకర పరి పరిణామాలు, అవినీతి కార్యక్రమాలు, కక్ష సాధింపు చర్యలు ఆరు నెలల కాలంలోనే చేసి రికార్డు సాధించిన పరిస్థితి ఉంది.
రికార్డు సాధించిన పరిస్థితి ఉంది. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఎన్నికైన మొట్టమొదటి రోజు నుంచే మన కార్యకర్తల మీద, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద దాడులు చేయడం, కేసులు పెట్టడం కేవలం కక్ష సాధించడం కోసమే ప్రభుత్వం ఏర్పాటైందన్నంత భ్రమలో ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తున్న విషయం చూస్తూ ఉన్నాం. ఎన్నికైనా వెంటనే ప్రారంభించిన దమనకాండ ఈ రోజు కూడా ఆగలే. సుమారుగా నలభై నలభై ఐదు రోజులకే వీళ్ళ అరాచకాలను చెబుతూ ఢిల్లీ నడిబొడ్డున మన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేసిన సంఘటన కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. అంటే అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల కోసం, కార్యకర్తల కోసం నిలబడే పార్టీ నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. ఓటమి ఒంటరిది, ఎవరు దాన్ని ఓన్ చేసుకోరు. విజయానికి బంధువులు ఎక్కువ, విజయం వస్తే ప్రతి ఒక్కరూ దాన్ని ఓన్ చేసుకుంటూ ఉంటారు. ఇవాళ మన కార్యకర్తలు ఇవాళ ఈ హాలు చూస్తే అనిపిస్తుంది ఒకటే, ఓటమిలో కూడా కుంగిపోకుండా ప్రతి నాయకుడు కార్యకర్త మనోధైర్యంతో ఉన్నారనే విషయం అర్థమవుతుంది. మీరు రెండు వేల పంతొమ్మిది గుర్తు చేసుకుంటే ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు రోడ్డు మీదకి రావడానికే రెండు రెండున్నర ఏళ్ళు పట్టింది. కానీ ఓటమి చెందిన మరుక్షణం నుంచే మన వాళ్ళందరూ కూడా యాక్టివ్గా పార్టీ కోసం అంకిత భావంతో ఉండడం అనేది మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నానని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాను.